నమస్తే అండి, welcome to modern poet Madhuri's kitchen. మనం తోటకూరతో రకరకాలు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా లివర్ కర్రీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ అండి, హెల్దీ కూడా. పిల్లలు ఎక్కువ ఆకుకూర అంటే ఇష్టపడరు కదా, ఇలా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికి బాగా లేతగా ఉన్న తోటకూర మనకు కావాల్సిన క్వాంటిటీ, నేనైతే మూడు కట్టలు తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా నీళ్ళలో ఉడికించుకోవాలి. అంటే కాస్త మెత్తబడే వరకు ఉడికించుకుని దాన్ని బాగా వాటర్ అంతా పోయేటట్టు పిండేసుకుని ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు, చిటికెడు జీలకర్ర వేసేసుకుని మెత్తని పేస్ట్ అనమాట, చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదైతే ఎంత క్వాంటిటీ ఉందో దాన్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. త్రీ స్పూన్స్ పేస్ట్ వచ్చింది. దానికి టూ స్పూన్స్ శనగపిండి, మరీ ఎక్కువ శనగపిండి వద్దండి. ఒక స్పూన్ మైదా కానీ లేదంటే కార్న్ఫ్లోర్ కానీ ఏదో ఒకటి వేసుకుని, ఆల్రెడీ మనం ఉప్పు కారం కూడా వేసేసుకున్నాం కదా, ఇంక పైనుంచి ఏం అక్కర్లేదు. దీన్ని ఉండలు అవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకటికి రెండు సార్లు బీట్ చేసినట్టు కలుపుతూ ఉంటే స్పాంజీ స్పాంజీగా వస్తుంది అన్నమాట. మనకి కావాల్సిన పీసెస్ బ్రెడ్ పీసెస్ లాగా స్పాంజీ స్పాంజీగా వస్తాయి. ఒక చిన్న ఇలా కొంచెం ఎత్తుగా ఉన్న ప్లేట్లో చిన్న ఆయిల్ వేసుకుని కాస్త టూ త్రీ ఇంచెస్ దలసరిగా అట్లా పెట్టుకోవాలి. పెట్టుకుని దీన్ని స్టీమ్ కుక్ చేసుకోవాలి. మన ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, ఇలా రైస్ కుక్కర్లో ఏదైనా ఉడికేటప్పుడు దాని మీద కూడా పెట్టేసుకోవచ్చు. ఎక్కువ అక్కర్లేదండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఉడికిపోతుంది. ఈలోపు దీనికి కావాల్సినవి రెండు టమోటాలు కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక ఆనియన్, పెద్ద ఆనియన్లో చిటికె కొద్ది కొద్దిగా అల్లం వెల్లుల్లి, రెండు లవంగాలు, రెండు యాలకులు, కాస్త సోంపు, ధనియాలు వేసుకుని అదొక పేస్ట్, టమోటా పేస్ట్. ఇది ఉడికిందో లేదో చూసుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి ఫైవ్ మినిట్స్లో. ఇంకా చిన్నది ఉంది. ఇలా మనం నైఫ్ కానీ ఏదైనా పెట్టి చూస్తే దానికి అంటుకోకూడదు అనమాట. ఉడికిందో లేదో అలా తెలుస్తుంది, అంటే అంటుకోకుండా ఉంటే ఉడికిపోయినట్లే. కాస్త చల్లారనిచ్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చల్లారే లోపల ప్యాన్ వేడి చేసుకుని దాంట్లో వేయించడానికి సరిపడా కాస్త ఆయిల్ వేసుకోవాలి.
కాస్త చల్లారాలండి ఇవి. ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. మరీ దలసరి పీసు బాగుండదు, అలాగని పలచగానే కాదు, మీడియం సైజులో కట్ చేసుకోండి. చూసారా, ఇలా వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. బాగా గట్టిగా వేయించేయకూడదండి, ఒక్క టూ మినిట్స్ వేగాయా లేదా, పైన పచ్చివాసన పోయిందా లేదా అన్నట్టు వేయించుకోవాలి. ఎందుకంటే పిండి వేస్తాం కదా, ఆ టేస్ట్ బాగుంటుంది వేగితే, త్వరగా పాడవ్వదు కూడా కూర. లేదంటే అలా వేసేసుకుంటారు కానీ ఇలా వేసింది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అదే బాండిల్లో ఆయిల్ కాస్త తీసేసుకుంటే పర్వాలేదు, ఎక్కువ ఆయిల్ అయిపోతుంది కదా, కొంచెం ఆయిల్ తీసేసాను. అదే ప్యాన్లో తాలింపు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, మీకు రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి కారం కావాలంటే. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు పేస్ట్లో వేసాను కదా, కారం గుండా వేద్దామని కారం పచ్చిమిరపకాయలు వేయలేదు. ఒక ఉల్లిపాయని తరుగు. ఇది కాస్త వేగిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకుని, ఒకటే వర్షం అండి, వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్, దీంట్లోనే గరం మసాలా అంతా ఉంది, మరి ఎక్కువ గరం మసాలా అక్కర్లేదండి. రెండు లవంగాలు, రెండు యాలకులు, ఆ ఘాటు సరిపోతుంది అల్లం వెల్లుల్లి ఘాటుకి. ఉప్పు, పసుపు, కారం రుచికి సరిపడా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో నీరంతా ఎగిరి పైకి నూనె చిమ్మే వరకు వేయించుకోవాలి. సాధ్యమైనంత మటుకు ఆకుకూరలు డైలీ ఫుడ్లో ఉండేలా పిల్లలకి, మనకి కూడా మంచిదే. రోజు పప్పు, వేపుళ్ళు, పులుసులు తినే కన్నా ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా కొత్తగా చేసేవాళ్ళు ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. కాకపోతే ఆకుకూర మనం క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందులో ఇలా రెయినీ సీజన్లో ఆకు వెనక కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది, నీట్గా క్లీన్ చేసుకోవాలి ఓపిక్గా. ఈ టమోటా కూడా వేసి బాగా వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న ఈ తోటకూర పీసెస్ కూడా వేసుకోండి. వేసేసుకుని ఒకటికి రెండు సార్లు కలిపి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు వేసినా పేస్ట్లా అయిపోతాయి ముక్కలు.
సెమీ గ్రేవీలా కావాలి కాబట్టి కాస్త వాటర్ తగ్గించి వేసుకోవాలి. కాస్త మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో రుచికరమైన తోటకూర లివర్ కర్రీ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా. తోటకూర లివర్ ఫ్రై కర్రీ స్మెల్ అయితే అదిరిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. మీకు కొత్తిమీర, పుదీనా, దీనికి కొత్తిమీర చాలా బాగుంటుంది. కొత్తిమీర కావాలంటే పైన చల్లుకోవచ్చు. అంతే అండి. Thank you thank you for watching.